ఆ, ఒక టూ వీక్స్ బ్యాక్ ఈ channel name master your self నుంచి Become Ultimate అని చేంజ్ చేయడం జరిగింది. సో దానికంటే ప్రత్యేకమైన రీజన్ అనమాట. సో మా పూజ్య లాలాజీ గో చారీజీ గారు అంటే మూడో మా- మూడో మాస్టర్. సో మూడో మాస్టర్ కొటేషన్ కొన్ని సంవత్సరాల క్రితం నా టేబుల్ పైకి వచ్చి చేరుకుంది. సో ఒక కొటేషన్ ప్రింట్అవుట్ తీసి పెట్టుకున్నా. సో ముక్తి ముక్తి అంటుంటాము. ముక్తి ముక్తి అనేది దేని నుండి అంటే సెల్ఫ్ సెల్ఫ్ అనే దాని నుండి ముక్తి పొందడం అనేది రియల్ కాన్సెప్టు. ఆ సెల్ఫ్ అనేది జన్మ జన్మలుగా యుగ యుగాలుగా కాలప్రయాణంలో మీ అందరి అంతరంగంలోకి వచ్చి చేరుకుంటున్న భావం అది. సో దాని నుంచి బయటపడడమే నిజమైన ముక్తి. భగవంతునికి మనకు మధ్య అడ్డం అదే అనేసి ఆ చారీజీ గారు చెప్తూ, liberating from your self, liberating which is commanding you through your actions, through your this one అని చెప్పేసి చారీజీ గారు చెప్పడం జరిగింది అనమాట. అందువల్ల మాస్టర్ your self అని ఛానల్ నేమ్ పెట్టడం జరిగింది. సో మెల్లగా ఆ ఛానల్లో వీడియోస్ అన్ని కూడా మెల్లగా అప్- అప్లోడ్ చేసుకుంటూ వస్తున్నాం. సో ఈ మధ్య ఎందుకో భగవంతుని చేరుకోవడానికి భగవంతుని వైపు చూడాలి అనిపించింది. సో Ultimate, సో Ultimate అంటే భగవంతుడినే మన దృష్టిలో పెట్టుకోవాలి. సో అలా పెట్టుకుంటూ వెళ్ళే కొద్దీ సెల్ఫ్ అనేది మనకు తెలియకుండానే మనకు రాలిపోతుంది అనమాట. మనల్ని మనం భగవంతునికి తగ్గట్టుగా మార్చుకుంటూ వెళ్తాం. సో భగవంతునికి తగ్గట్టుగా ఆ, మన లైఫ్ స్టైలు, మన ఇష్ట ఇష్టాలు, మన ఇంటెన్షన్స్ అన్నీ కూడా చేంజ్ చేసుకుంటూ వెళ్తామనే ఒక ధ్యానంలో ఒక గాఢమైన అనుభూతి వస్తూ Become Ultimate అని ఛానల్ చేంజ్ నేమ్ చేంజ్ చేయడం జరిగింది. అంటే Become Ultimate అంటే భగవంతునితో సారూప్యత కలిగి ఉండేటట్టు, భగవంతునితో సాయుధ్యత, భగవంతునితో సామీప్యత, భగవంతునితో సంయుక్తత, ఈ ఇవన్నీ కూడా అచీవ్ జరిగి చేసుకునేటట్టు మనం తయారు కావాలి. సో హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ ఈ విషయంలో చాలా చాలా హెల్ప్ అవుతుంది. సో అందుకని చెప్పి ఈ ఛానల్ నేమ్ Become Ultimate అని పెట్టడం జరిగింది. So don't get confused. So me friends అందరికీ కూడా చెప్పండి. అండ్ ఆల్సో ఈ ఛానల్లో ముఖ్యంగా చెప్పేదంతా కూడా ఆ, నాలాంటి వాళ్ళు, ముఖ్యంగా ఎక్కువగా ఎమోషనల్ అయ్యేవాళ్ళు, ఎక్కువగా స్ట్రెస్కు లోనయ్యేవాళ్ళు, ఎక్కువగా ఆ, పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ నేర్చుకుంటూ వచ్చిన కొన్ని పాయింట్లను మీ అందరికీ అందించాలనే ఉద్దేశంతో ఈ ఛానల్ పెట్టడం <laughs> జరిగిందనమాట. సో అలా మెడిటేషన్ గురించి చాలా ఎక్కువగా చెప్తుంటాం, పర్సనాలిటీ గురించి ఎక్కువగా చెప్తుంటాం, అండ్ పర్సనాలిటీ డెవలప్మెంట్ గురించి ఎక్కువగా చెప్తుంటాం. సో కాలేజీలో పిల్లలకి మోటివేట్ చేయడం చెప్తుంటాం. సో చాలా అద్భుతమైన కాన్సెప్ట్స్ మెడిటేషన్ ద్వారా ఆ, నాకైతే నేనైతే రియలైజ్ కావడం జరిగిందనమాట. Pottela Subbaiah hello hi, Nara one two three hi.
సో అలా చేంజ్ చేయడం జరిగింది. సో చాలా అద్భుతమైన అనుభవాల మధ్యలో లైఫ్లో సో నాకంటూ నా చుట్టూ ఉన్న పరిస్థితుల నేపథ్యంలో, మనుషుల నేపథ్యంలో మెల్లమెల్లగా మెడిటేషన్ ద్వారా స్టెప్ బై స్టెప్ చేంజ్ అవుతూ, స్టెప్ బై స్టెప్ చేంజ్ అవుతూ ముందుకు వెళ్ళడం జరుగుతుందన్నమాట. చాలా అద్భుతాలు చూస్తున్నాను. సో మెడిటేషన్ కూర్చుంటే మెడిటేషన్తో మైండ్ సెట్ టోటల్గా చేంజ్ కావడం, దాంతోపాటు భవిష్యత్తు మన ముందర ఎలా ఉండవచ్చు అంటే మన లోపాలేంటి, దీనివల్ల అంటే ఇక్కడ ముఖ్యంగా నాకు నా లైఫ్లో నేను I'm S Raju Naidu, I'm me short videos చూస్తాను. Thank you very much brother Raju Naidu. So ముఖ్యంగా ఇక్కడ నాకు అనిపించింది ఏంటంటే నా లోపాలు నా భవిష్యత్తును ఎలా డ్యామేజ్ చేస్తాయి అనేది మెడిటేషన్ ద్వారా ఎక్కువగా రియలైజ్ అవుతూ, ఫ్యూచర్లో ఎలా ఉంటుందో మనకు తెలియదు కానీ బట్ ఈ అలవాటు ఉంటే డెఫినెట్గా మనకు డ్యామేజ్ జరుగుతుందనే ఉద్దేశంతో కొన్ని అలవాట్లు వదులుకుంటూ, కొన్ని కొన్నింటిని తగ్గించుకుంటూ, కొన్ని కొన్నింటికి దూరం అవుతూ వస్తూ మెల్లమెల్లగా ఒక ప్రశాంతత వైపు, ఒక ఆరోగ్యకరమైన కామెడీ వైపు, ఒక ఆరోగ్యకరమైన లైఫ్ లైఫ్ స్టైల్ వైపు, నిత్యం నవ్వుతూ ఉండే ఒక అద్భుతమైన జీవనశైలి వైపు వెళ్ళడం జరుగుతుందన్నమాట. అలా మెడిటేషన్ చాలా హెల్ప్ చేసింది నాకు ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్పు డెవలప్ కావడానికి. అందువల్ల హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్, ముఖ్యంగా హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్లో కూర్చుంటే ప్రతి క్షణము భగవంతుడే గురువు రూపంలో మన మీద పని చేస్తూ ఉంటాడు. బట్ ఆయన్ని రియలైజ్ అయ్యేంత గొప్ప శక్తితో మనం ఉండం, మన అంత సూక్ష్మత్వంతో మనం ఉండము. కాబట్టి మనం చిన్నపిల్లలాగా మెడిటేషన్ని ఎప్పుడన్నా ఒకసారి, అప్పుడప్పుడు ఒకసారి, ఏదో మనసు బాగాలేనప్పుడు ఒకసారి అలా చేస్తూ ముందుకు వెళ్తూ ఉంటాం. బట్ నా వరకైతే మెడిటేషన్లోకి దిగడమే ఒక పెద్ద లైఫ్ గోల్లో దిగడం జరిగింది. సో అందువల్ల ఆ లైఫ్ గోల్తో దిగాను కాబట్టి మెడిటేషన్లో పూర్తి డెప్త్కి వెళ్ళడానికి మ్యాక్సిమం ట్రై చేస్తూ చేస్తూ ఈ స్ట్రగుల్స్ మధ్యలో నాలో ఉన్న లోపాలు పరిస్థితుల మధ్యలో రియలైజ్ అవుతూ జ రావడం జరిగింది. సో అలా ముందుకు వెళ్తున్నాం బ్రదర్స్. సో మెల్లమెల్లగా భగవంతుడి వైపు వెళ్ళే కొద్దీ ఈ భౌతిక మాయ అనేది ఎంతమందిని మనలందరినీ ఎలా ప్రభావితం చేస్తుంది, ఆ రకంగా మనమందరం కూడా ఎలా జీవితంలో ఉన్నదాంతో సంతృప్తి పడకుండా ఎలా లేని దాని గురించి ఆరాటపడతాం, ఎలా మాయలో పడి గిలగిలా కొట్టుకుంటాం, ఇవన్నీ రియలైజ్ అవుతూ వస్తున్నాను. సో చాలా చాలా హ్యాపీ మూమెంట్స్ త్రూ మెడిటేషన్ జరుగుతున్నాయి అన్నమాట. సో మెడిటేషన్ అంటే నాకు ఒక అద్భుతమైన హ్యాపీనెస్. ఎప్పుడు కూర్చున్నా కూడా మెడిటేషన్లో అలా అద్భుతాలు చూసుకుంటూ కూర్చున్నట్టు ఉంటుంది అనమాట. ఎందుకంటే ఆ అనుభూతి, ఆ ఎక్స్పీరియన్స్ మాటల్లో నేను చెప్పలేను, మీరు మెడిటేషన్ చేసి తెలుసుకోవాల్సిందే. సో అలా మెడిటేషన్ చేస్తూ లక్ష్మీ కోళ్ళ హాయ్ అమ్మ, రేణుకాదేవి హాయ్, హలో. అలా ప్రాణాహుతి శక్తితో కూడిన హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్లో మనం భగవంతునికి చాలా వేగంగా దగ్గరవుతాం. ముఖ్యంగా పురాణాల్లోనూ ఇతిహాసాల్లోనూ చెప్పినట్టు ఋషులు పద్దెనిమిది వేల సంవత్సరాలు, ఆరు వేల సంవత్సరాలు, ఏడు వేల సంవత్సరాలు ధ్యానం చేసినారని చెప్తారనమాట. అది యాక్చువల్గా ఫిజికల్గా ప్రాక్టికల్లో కాదో నాకైతే తెలియదు. ఎందుకంటే ఒక డాక్టర్గా మాట్లాడితే సైంటిఫిక్గా చూసుకుంటే తొంభై తొమ్మిది ఏళ్ళు నూరేళ్ళు వచ్చేసరికి ఈ శరీరంలో చాలా పని చేయకుండా అయిపోతాయి. వాటిలో ముఖ్యంగా కళ్ళు పనిచేయవు, క్యాట్రాక్ట్స్ వచ్చేస్తాయి, చెవుడు పనిచేయదు, చెవుల్లో ఉన్న హెయిర్ సెల్స్ అన్నీ కూడా డ్యామేజ్ అవుతాయి. అండ్ మన చర్మం ముడిగిపోతుంది, బోన్స్ వీక్ అయిపోతాయి, ఇంటెస్టైన్స్ వర్క్ తగ్గిపోతుంది, ప్రాస్టేట్ ఎన్లార్జ్ అవుతుంది, యూరినరీ కాంప్లికేషన్స్ వస్తాయి. ఇవన్నీ కూడా శారీరకంగా ఫిజియలాజికల్గా చూస్తే నూరేళ్ళు ఒక మనిషి బతికితే అతని శరీరం అతన్ని చాలా వరకు కట్టిపడేసి ఒక బందీని చేసేస్తూ ఎప్పుడెప్పుడు ఈ శరీరం నుంచి బయటికి పోతామని ఒక డిప్రెషన్లోనూ ఒక దీంట్లోనూ ఉండిపోతాం అనమాట. మరి ఆ కాలంలో యాడికెళ్ళి నడుస్తుంది లైవ్? అనంతపురం శ్రీహరి, అనంతపురం నుంచి చేస్తున్నా శ్రీహరి. అందువల్ల అక్కడి నుంచో అంతకాలం బతకడం సాధ్యముగా. హలో పటాకా మిస్టర్ మజ్జు, ఓకే, మీరు లైవ్ చేయడం ఏంటి? ఏం చేయకూడదా? చేస్తుంటా అప్పుడప్పుడు. ఓకే, అలా రియలైజ్ అవుతూ వచ్చామన్నమాట. సో అన్ని రోజులు బతుకుతామో లేదో మనకు తెలియదు. బట్ మెడిటేషన్లో, హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్లో కూర్చుంటే ఎవ్రీ మూమెంట్ ఒక జాయ్ఫుల్ మూమెంట్, ఒక ఎవ్రీ మూమెంట్ ఒక వండర్ఫుల్ మూమెంట్తో ముందుకెళ్తూ గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా, ఈ మార్చ్ వస్తే ఇరవై నాలుగు సంవత్సరాలు కంప్లీట్ అయ్యి ఇరవై ఐదో సంవత్సరం స్టార్ట్ అవుతుందన్నమాట. ఇరవై నాలుగు సంవత్సరాల్లో నాలో ఉన్న లోపాలు తెలుసుకోవడానికే ఎక్కువ టైం పట్టింది. అద్భుతాలు నేను అనుక్షణం చూస్తున్నా, బట్ నా లోపం ఇది, నా లోపం ఇది, నా లోపం వల్ల ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయని తెలుసుకుంటూ ఒక్కొక్క స్టెప్పు ఫార్వర్డ్ అవుతూ వస్తున్నాం అనమాట. ఈ రకంగా మెడిటేషన్ నాకైతే చాలా హెల్ప్ అయింది. ఇందాక కూడా ఒకటి అదే వీడియో పెట్టాను. సో మాస్టర్ గారి దగ్గర నుంచి విష్పర్స్ అనే ఒక ఒక కాన్సెప్ట్ ఉంది. రామచంద్ర మిషన్ హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్లో విష్పర్స్ అనే ఒక కాన్సెప్ట్ ఉంది. దాని గురించి సపరేట్ ఒక లైవ్ కానీ ఒక వీడియో కానీ పెట్టుకుందాం. సో ఆ విష్పర్స్ అనేది ఒక అద్భుతం అనమాట. సో ఆ విష్పర్స్లో వచ్చిన ఒక సందేశం ప్రకారం don't get caught up in illusions which are gravitating you towards materialism అని ఉంటుంది అనమాట. హృదయంలో భగవంతుని దివ్య తేజస్సు ఉంది అని పూజ చేస్తాం బ్రదర్, అంతే. పూజ అంటే పూజ కాదు, మెడిటేషన్ చేస్తాం. I like practical reality. So సైంటిఫిక్గా నా బ్రెయిన్ నన్ను ఎలా పికప్ చేస్తుంది, సో భగవంతుడు ఎక్కడా అని కొన్ని క్వశ్చన్స్ వచ్చాయి. సో ఆ క్వశ్చన్స్ను బేస్ చేసుకొని ముందుకెళ్తూ సో ధ్యానంతో సో ధ్యానంతో మెల్లమెల్లగా భగవంతుడు ఇలా ఉంటాడు, ఇలా ఈ శక్తి స్వరూపము, ఆ శక్తిని మన బ్రెయిన్ ఫీల్ అవుతుంది. ఆ బ్రెయిన్ ద్వారా మనం భగవంతుడిని మెల్లమెల్లగా రియలైజ్ అవుతూ వస్తాం. అందువల్లనే మానవ జన్మ ఉత్కృష్టమైన మానవ జన్మ అంటాం. అలా మనం వస్తాం అనమాట. Okay, so Pradeep hi, Bhaskara hi, Bhaskara twelve సో ఇలా హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ ద్వారా లోపలున్న డీప్ కనెక్షన్స్ అన్నీ ఎస్టాబ్లిష్ చేసుకుంటూ రియలైజ్ అవుతూ ముందు ముందుకు వెళ్తున్నాం. సో కాకపోతే ఇవన్నీ పక్కన పెట్టినా నవ్వుతూ ఉండాలి బ్రదర్, లైఫ్లో నవ్వుతూ ఉండాలి, హ్యాపీగా ఉండాలి. ఈ రెండు జీవితానికి మన మనం మన మన ఆత్మకు మనం ఇచ్చే పెద్ద గిఫ్ట్లు ఏమన్నా అంటే నవ్వుతూ ఉండడం, హ్యాపీగా ఉండడం. సో ఎవడి గురించో నెగిటివిటీ మనకు అక్కర్లే, మన పరిస్థితుల గురించి మనకు నెగిటివిటీ అక్కర్లే, మనకి మనం హ్యాపీగా సంతోషంగా ఉండాలి. వీటి కోసం నేనైతే ఎక్కువగా కష్టపడుతుంటా. అబ్బా టీవీ టోటల్ కళలు వస్తాయా? ధ్యానంలో కళలు ఏం రావు బ్రదర్. సో రియలైజేషన్స్ వస్తాయి, ఇమాజినేషన్ అంటే కళలు వస్తున్నాయంటే your sleeping అని, కళలు నిద్రలోనే వస్తాయి బ్రదర్. ఆ రకంగా సో మేల్కొని ఉంటే అబ్జర్వ్ చేస్తాం, లోపల నా మీద ఎలాంటి పని జరుగుతుంది, ఎలాంటి ఆలోచనలు వస్తున్నాయి, అన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ మనము అడ్వాన్స్ అయ్యే కొద్దీ మనం ఇన్నర్గా ఆ శక్తి కేంద్రాల దగ్గర, అంటే గ్రంథులు, నాట్స్, శక్తి కేంద్రాలు అంటారు. సో వాటి దగ్గర ఒక్కొక్క చోట ఒక్కొక్క ఎక్స్పీరియన్స్ ఉంటుంది. హృదయ మండలంలో ఒక ఎక్స్పీరియన్స్ ఉంటుంది, ఆత్మ మండలంలో ఒక ఎక్స్పీరియన్స్ ఉంటుంది. అనుభూతి చెందుతూ ముందుకు వెళ్తుంటాం ట్రావెలింగ్, ఇన్నర్ ట్రావెలింగ్లో అలా జరుగుతుంది ఇన్నర్ ప్రయాణం అనేది. సో ఇక్కడ దేవుడు అంటే ultimate, he is creator of everything. So మొత్తం యావత్ సృష్టిని క్రియేట్ చేసిన ఆయన, ఆయనకు ఒక రూపం అంటగట్టడం మనం చేసే తప్పు, ఆయనకు ఒక క్వాలిటీ అంటగట్టడం మనం చేసే తప్పు. He is everything, he is into all, he is into ev he is a great trust pigeons. అంటే నాకు అర్థం కాలే ట్రస్ట్ పీజియన్స్ ఏంది, నాకే వచ్చింది అది. ఓకే, అలా రియలైజ్ అవుతూ వెళ్తున్నాం, బాగుందండి. సో హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ వల్ల ముఖ్యంగా ఏంటంటే నాలో ఉన్న నెగిటివిటీ తగ్గిపోతూ, పొల్యూషన్ తగ్గిపోతూ, మైండ్ సెట్ పాజిటివ్గా హ్యాపీగా తయారవుతూ వస్తుంది. ముఖ్యంగా స్ట్రెస్కు లోనవ్వడం చాలా చాలా తగ్గిపోతుంది, ఎందుకంటే డైరెక్ట్ ఎనర్జీ ఫ్లో ఉంటుంది కాబట్టి. రెండోది రియలైజేషన్, మన కెపాసిటీ ఇదే అని రియలైజ్ అయినప్పుడు ఇంకా మూసుకొని ఉంటాం. <laughs> సో ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయము, అనవసరమైన విషయాల్లో ఫోకస్ చేసి వాళ్ళలాగా లేమి వీళ్ళలాగా లేమి అనుకుంటా <laughs> స్ట్రెస్కి లోనుగా అది తొలగిపోతుంది. అదే తొలగిపోవడమే అసలైన ఆనందానికి మూలం. సో ఈ మాయా ప్రపంచంలో ఎంత సంపాదించినా అది ఒక మాయ కిందికి వస్తుంది. కాబట్టి మన కెపాసిటీ ఎంత ఉందో అంతవరకు హ్యాపీ. మీరు కడపకి ఎప్పుడైనా వస్తారా భాస్కరా? మొన్ననే వచ్చినాను బ్రదర్. షార్ట్ ఫిలిమ్స్ తీయడం లేదా? ఓన్లీ మా కామెడీ వీడియోలే చేస్తున్నాము. Thank you brother, thank you. Kundavaram Pullaiah, Kundavaram Pullaiah గారు బాగున్నాను, హాయ్ అన్న, మీ వీడియోస్ ఎప్పుడు చూస్తూ ఉంటానన్న, మీరు ఎలా ఉన్నారు?
ఆ, వెళ్తామండి, అన్నిటికీ వెళ్తాం. So it's not objectionable, but realize ధ్యానం. సో ఎక్కడికి వెళ్ళినా ధ్యానమే చేస్తామన్నమాట. సో ధ్యానం గురించి అనంతపూర్ బ్రదర్, హాయ్ అనంతపురం. అట్లా సో ఈ జీవితం హ్యాపీగా, సంతోషంగా, వండర్ఫుల్గా గడవాలంటే మన లోపల ఉన్న అత్యుత్తమమైన చైతన్యాన్ని, అత్యుత్తమమైన ఆ, విషయాలని మనం పర్సీవ్ చేసుకుంటూ సైంటిఫికల్గా చూసుకుంటే బాడీని మొత్తం డిజింటిగ్రేట్ చేస్తే ఫైనల్గా ఎలక్ట్రాన్, ప్రోటాన్, న్యూట్రాన్ వస్తాయి. సో దాన్ని కూడా డిజింటిగ్రేట్ చేస్తే plasma cells and plasma state అనేది వస్తుంది. సో ప్లాస్మా స్టేట్ని కూడా డిజాల్వ్ చేసుకుంటూ వెళ్తే క్వాంటమ్ అనేది వస్తుంది. సో క్వాంటమ్ని ఇంకా రిఫైన్ చేసుకుంటూ వెళ్తే అక్కడ భగవంతుడు, శక్తి అనేది రియలైజ్ అవుతా రియలైజ్ అవ్వడం సైంటిఫికల్గా ప్రారంభమవుతుంది. ఈ మధ్యనే జర్మనీ సైంటిస్టులు గాడ్ పార్టికల్ అనేది కనిపెట్టినారంటే అది ఇక్కడ ఉంది, ఇక్కడ లేదనేసి. ఆ పార్టికల్ ఏంటంటే అది యాక్చువల్గా ఉంది లేనట్టు, ఉండి లేనట్టు కనపడేసరికి సైంటిఫికల్గా దాన్ని గాడ్ పార్టికల్ అని పిలవడం జరిగింది. సో ధ్యానంతో మనం ఆ స్థితిని దేవన్నే ప్రారంభం చేసుకుంటాం, శక్తితో ముందరికి వెళ్తున్నాం అనమాట. ఎస్ కుమార్ సాకేర్, ఓకే. ధర్మవరం, మా మామగారు ఉన్నారప్ప ధర్మవరంలో, సాయినార్పుల జ్యువెలర్స్ అని. అందరూ వెండాడే కొనుక్కోండి, తప్పదు, అది పరిస్థితి. ఇంకేంటి బ్రదర్స్, భోంచేసినారా అంతా? ఏమేమి తిన్నారు? నేను ఇప్పుడే మంచి వంకాయ సాంబారు, దాంట్లోకి బ్రౌన్ రైస్ కొద్దిగా ఒక టూ కప్స్ బ్రౌన్ రైస్ వేసుకొని తిన్నాము. సో అన్నిటికంటే నేను ఈ మధ్య గొప్పగా ఎక్కువగా ఫీల్ అవుతున్నా ధ్యానంలో అంటే ధ్యానంలో మీరు స్మరించుకోవాలి ఏమి ఆమ్, నేను ఓకే, నేను కూడా ధ్యానం చేస్తాను. I'm in Indian, okay, very nice. ధ్యానంలో ఆలోచనలు వస్తే ఏం చేయాలి? చాలా మంచి ప్రశ్న అడిగావు. మీ పేరేం పేరు సోదరా? బిఎస్ డిజేఈకే బీడీజేకే అని ఏదేదో పెట్టినావు, అదేదో నాకు అర్థం కాలే. సో మీ పేరేంటి అనేది చెప్తే దాన్ని బట్టి ఆ, దాన్ని దాన్ని కాకపోయినా చెప్తాలే. సో అద్దాలు బాగున్నాయా? స్టైల్గా ఉండాలని చెప్పి మొన్ననే ఒక ఆరు వేలు పెట్టి తీసుకున్నాం అనమాట. సో ప్రోగ్రెసివ్ లెన్స్ అంటారు వీటిని. ఆ, మీకు చాలా అందంగా ఉంటాయి సార్ అని చెప్పేసి ఒక మూడు వందలు డిస్కౌంట్ ఇచ్చి ఇచ్చాడు ఆయన. మూడు వందలు డిస్కౌంట్ మనం మోడీ కదా, సారీ ట్రంప్ కదా మనకు టారిఫ్ వేసినట్టు వేసి తర్వాత తగ్గించాడు ఆయన, ఆరు వేలు అని చెప్పి ఇచ్చాడు. సర్లే, ఓకే, బాగున్నాయి. ఓకే, ధ్యానంలో ఆలోచనలు వస్తే ఏం చేస్తారు? సో ధ్యానంలో ఆ, మనము ముఖ్యంగా మనం మెడిటేషన్లో కూర్చున్నప్పుడు రకరకాల ఆలోచనలు వస్తాయి. అసలు ఎందుకు వస్తాయనే చెప్తాను, దాన్ని బట్టి నువ్వు అర్థం చేసుకో బ్రదరు. మనకు బ్రెయిన్ అనేది ఒక స్ట్రక్చర్ ఉంది. సో ఇన్నర్గా చూసుకుంటే మైండ్ అనే ఒక పవర్ ఉంది. మైండ్ అనే పవర్ని బ్రెయిన్ ఎప్పుడు కూడా పర్సీవ్ చేస్తూ ఉంటుంది. సో బ్రెయిన్ పని ఏంటంటే it is to give all information about your location, place, your body condition, your mind condition, your inner condition.
మీ ఆధ్యాత్మిక స్థితి అన్నిటి గురించి ఆ బ్రెయిన్ అనేది ఒక కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీ కళ్ళ ముందు ఈ నిత్యం ఉంచుతుంది. దాని డ్యూటీ అది. సో ఆ డ్యూటీలో ఏం భాగంగా ఏమవుతుందంటే, నువ్వు ఈరోజు అన్నం తిన్నావు, నువ్వు ఈరోజు బాగున్నావు, నువ్వు ఈరోజు ఇలా ఉన్నావు, నువ్వు ఈరోజు అలా ఉన్నావు, నువ్వు ఇక్కడ కూర్చున్నావు, నువ్వు అక్కడ ఏం చేసావు, నువ్వు నాలుగు రోజుల ముందర ఒకరితో కొట్లాడావు, నాలుగు రోజుల ముందర వీళ్ళతో మాట్లాడావు, నీకు ఒక అమ్మాయి నచ్చింది, నీకు ఈ స్వీట్ నచ్చింది, నీకు ఈ పూరి నచ్చిందని టోటల్ ఇన్ఫర్మేషన్ బ్రెయిన్ మన ముందర ఉంచుతూ ఉంటుంది. అది బ్రెయిన్ తప్పు కాదు, రావడం కూడా చెడ్డ పనేం కాదు. It's normal thing, it's a very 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 normal thing. అందువల్ల ఆ టైంలో ఏం చేసుకోవాలంటే స్మూత్గా స్మరించుకోవడం, అంటే నా హృదయంలో భగవంతుని దివ్య తేజస్సు ఉందని స్మరించుకోవడం సాధన చేస్తూ రావాలి. సో ఆల్మోస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు, six one to one and half year పడుతుంది అనుకోండి, మెల్లగా సాధనమున పనులు సమకూరు ధరలోన. సో స్మూత్గా ఆలోచనలు పక్కకు పెట్టి నా హృదయంలో భగవంతుని దివ్య తేజస్సు ఉందనే దాన్ని నువ్వు కట్టుబడేసరికి ఒక వన్ ఇయర్ పడుతుంది. కానీ అంత time it is very worth to spend on that system. అంత సమయాన్ని మీరు అక్కడ స్పెండ్ చేయడం కూడా మీకు అది యూస్ఫుల్ అండ్ వర్త్ కూడా. అందువల్ల మీరు భయపడాల్సిన పని లేకుండా సాధన చేస్తూ వెళ్ళాలి. సో కత్తి నూరే కొద్దీ షార్ప్నెస్ పెరుగుతుంది, షార్ప్నెస్ పెరిగే కొద్దీ పని స్పీడ్ పెరుగుతుంది. సో బ్రెయిన్ కూడా అంతే. సో కాన్సన్ట్రే కాన్సన్ట్రేషన్ పెరిగే కొద్దీ మీరు చదివే స్పీడ్ మారిపోతుంది. Thank you Ravi. So concentration పెరిగే కొద్దీ మీరు వర్క్ స్పీడ్ పెరుగుతుంది, దాంట్లో మీ శక్తి తక్కువగా ఖర్చు పెడుతూ ఎక్కువగా రిజల్ట్ తీసుకుంటారు, బాడీ స్ట్రెస్ తగ్గిపోతుంది, టైం మేనేజ్మెంట్ బాగుంటుంది. మీరు ఒక పని చేయగలిగిన టైంలో మెడిటేషన్ ద్వారా కొన్ని వందల పనులు చేసే స్టేజ్కి వస్తారు. మీరు మాంసం తింటారా? నేను మెడిటేషన్ కోసం నాన్ వెజ్ మానేశాను, కానీ ఎవరైనా తింటుంటే నాకేం అబ్జెక్షన్ ఏం లేదు, అది వాళ్ళ ఇష్టం. ముఖ్యంగా వెజిటేరియన్ తింటుంటామండి. సో నేనైతే మా పిల్లలు ఇప్పటికీ నాన్ వెజ్ తింటుంటారు, మా ఇంట్లో అందరూ కూడా నాన్ వెజ్ తింటూ ఉంటారు. I don't object, I don't have any negativity. But ఆధ్యాత్మికంగా స్పిరిచువల్గా ఎదగాలనేది నా మెయిన్ సంకల్పం కాబట్టి సో దానికోసం నేను ముఖ్యంగా వెజిటేరియన్ తీసుకుంటూ ఉంటాను, ఎక్కువ vegetarian. Pure vegetarian since two thousand two. అంతకుముందు వరకు ప్యూర్ నాన్ వెజిటేరియన్, ముక్కలు ఎన్ని ముగ్గ ముద్ద దిగేది కాదు. తర్వాత మెల్లగా మానేసి కేవలం చెరుకు ముక్కలు, ఆకు ముక్కలు అట్లాంటివి తింటున్నాం బ్రదర్, అట్లాంటివి. సో నామజపం చేయాలి, అది మీ ఇష్టం. See, it is not matter of debate or matter of supremacy. నా సిస్టమ్ బాగుంది, బాగా ఇది ఒకటే బాగుందని నేను చెప్పడం లేదు. ఎవరికి ఎలా నచ్చితే అలా చేయండి, నవ్వుతూ ఉండండి, నవ్విస్తూ ఉండండి, హ్యాపీగా ఉండండి, సోల్ని ఎప్పుడు కూడా యాక్టివ్గా పెట్టుకోండి. ఈ నాలుగు చేసుకోగలిగే ఏ సిస్టమ్ అయినా ఓకే, మాకైతే ఏమీ అబ్జెక్షన్ లేదు.
కాబట్టి ఏ సిస్టమ్ అయినా చేసుకోండి, అది మీ ఇష్టం, హ్యాపీగా ఉండండి. సో అలా మేమైతే మీ హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ నాకు హెల్ప్ అయింది ఒక డాక్టర్గా. హాయ్ బావా రాజు రాజు ఎవరు బావా బావా అంటున్నావు రే ఆడా మగ రే. మీరు ఏ ట్యాబ్లెట్ వాడరా? దేనికి బ్రదరు? ఏందండి ఇట్లా విచిత్రమైన క్వశ్చన్లు? నేను ట్యాబ్లెట్స్ వాడ ముసలాడు మాదిరి కనపడతానా నీకు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ట్యాబ్లెట్స్ గిబ్లెట్స్ ఏం లేవు, ఊరికే ఉండు సార్. కానీ అట్లా సో అది హ్యాపీగా ఉండాలి. సో బేసిక్గా అబ్బా టీవీ స్టార్ట్ చేసిన తర్వాత నా బిహేవియర్లో కూడా చాలా చేంజ్ వచ్చింది. నేను నన్ను నేను జోకేసి హ్యాపీగా పెట్టుకోలేని సమయంలో నేను అది ఏది నా ప్రాబ్లం క్రియేట్ చేస్తుందని అక్కడ మేము ప్రదక్షిణ స్టార్ట్ చేసి త్రీ ఇయర్స్ మార్చ్ కంప్లీట్ అవుతుంది. మీరు తప్పకుండా పాల్గొనాలి. మొన్ననే పుష్పగిరి టెంపుల్ గురించి ఎవరో ఒక ఆయన ఫోన్ చేశాడే, వీడియో సినిమా తీస్తున్నాను అని చెప్పేసి, something double three double three number. ఆ డైరెక్టర్ గారు ఎవరో లైన్లో ఉంటే కలవండి, మళ్ళీ కలుద్దాం. అదేదో సినిమా తీయాలి, దాంట్లో రోల్ వేయాలన్నారు. పుష్పగిరి టెంపుల్ సన్మా అదేంటి స్మగ్లింగ్ గురించి ఏదో చేయాలని చెప్పి చెప్పాడనమాట. మీ టాకింగ్ చాలా బాగుంది. Okay, thank you sister Gauri. Sister అనొచ్చో లేదో తెలియదమ్మా, సిస్టర్ గౌరీనే. అది జరుగుతూ ఉంది. అలా మా సరే ఏదేదో పోతున్నాం. సో హ్యాపీగా ఉండాలి. సో అబ్బా టీవీ స్టార్ట్ చేసిన తర్వాత నా జోకులకు నేనే నవ్వలేకపోతే తిట్టుకుంటా ఉంటా. ఏది నా నెగిటివిటీని పెంచుతుంది అనేది కట్ చేసి పడేస్తా. ఆ మనిషి అయినా, పరిస్థితి అయినా, సిచ్యువేషన్ అయినా, నాకు ఇబ్బంది పెట్టే పనైనా లేపి పడదొబ్బడమే, మొత్తం తుమ్ తుమ్మేయడమే అంతే. ఎవరు నీ బామ్మర్దిని అంటున్నావు స్వామి రాజు? ఎవరు నాయనా నువ్వు బంగారు కొండ? మీ అనుభవం ప్రకారం ఒక మనిషికి మాంసాహారం కరెక్టా, శాకాహారం కరెక్టా? అంటే మీకు లక్ష్యం ఏది అనే దాన్ని బట్టి డిసైడ్ అవుతుంది బ్రదర్. మీరు మా మామయ్య అండి మళ్ళా భాస్కర్, అవునా? Okay okay, very nice very nice very nice. సంపాదన మీద ఆశ లేదా? చాలా మంచి క్వశ్చన్లు అడుగుతున్నా బ్రదరు. బ్రదర్ మనం సంపాదించేది మన పిల్లలకి ఇవ్వాలి. సో వాళ్ళ కోరికలు తీర్చాలి, వాళ్ళని జాగ్రత్త చూసుకోవాలి, వాళ్ళను జాగ్రత్తగా పెంచాలి, వాళ్ళ చదువులకు సరిపడా సంపాదించాలి, మనం వెళ్ళేటప్పుడు వాళ్ళకి సెక్యూరిటీ చేసేయాలి. వీటన్నింటి కోసం సంపాదించక తప్పదు. సో ఫ్యామిలీ లైఫ్లో మనం రియల్ సాక్రిఫైస్ అనేది నేర్చుకుంటామని చెప్పేసి మాస్టర్లు నేను చెప్పారు కాబట్టి నేను పెళ్లి చేసుకొని పిల్లల్ని సాకడం జరుగుతుందన్నమాట. అట్లా మన పిల్లలకి మనం ఎంతో కొంత సంపాదించేయాలి కదా. పైగా ఖాళీగా ఉండడం ఎందుకు, ఎప్పుడు ఏదో పని చేస్తూ ఉంటాం. సో ఆ పని చేసినప్పుడు ఆటోమేటిక్గా ఎక్కడో ఒక చోట ఎంతో కొంత ఇన్కమ్ అనేది జనరేట్ అవుతూనే ఉంటుంది కదా. So everything generate some income ఎట్లో అట్లా. సో ఆ ఇన్కమ్ని మనం మన పిల్లలకి ఇచ్చేయచ్చు కదా హ్యాపీగా. దానివల్ల you you have to earn money. So ఖాళీగా మాత్రం కూర్చోవద్దు. ఒకరి మీద డిపెండ్ అయ్యి బతకడము ధర్మ విరుద్ధం. అది ధర్మం ప్రకారం నువ్వు నీది నువ్వు సంపాదించుకోవాలి. స్వధర్మం అంటారు కదా బ్రదర్, అది పరిస్థితి. అది దానివల్ల నీది నువ్వు సంపాదించుకుంటూ ఉండాలి. సో మా లైఫ్లో మూవీస్లో యాక్ట్ చేసే ఛాన్స్ రాలేదా సార్? చాలా సినిమాల్లో వచ్చింది పార్థసారథి గారు. ఆల్మోస్ట్ ట్వంటీ సినిమాస్ నటించాను. దాంట్లో పదిహేడు సినిమాలు ఇంతవరకు ఏమైనా తెలీదు. మూడు సినిమాలు మూడు సినిమాలు అసలు రిలీజ్ అయినాయి, పెద్దగా పెద్దగా ఆడలేదు. అందువల్ల సినిమాలు ప్లస్ టైం వేస్ట్, నా ప్రొఫెషన్కు డిస్టర్బ్ అవుతుందని చెప్పేసి నేను మూవీ సైడ్ వెళ్ళడం కంప్లీట్గా కట్ చేశాను. ఏ ఉంటే పూర్తి ధ్యానం సరిగా రాదు. ఏముంటే బ్రదర్ ఏందో నాకు అర్థం కాలే, క్వశ్చన్ క్లియర్గా అడుగు. సో సినిమాలు అనేది మనకు వద్దు, అదొక ఈగోయిస్టిక్ ఫీల్డ్. దాంట్లో అంతా కూడా ఫేక్ బతుకులు ఉంటాయి, ఫేక్గా ఎక్కువగా ఉంటుంది. సో మన చుట్టూ పొగిడే వాళ్ళు ఉంటారు, వాళ్ళతో గేమ్ ఆడుతూనే ఉండాలి. మన చుట్టూ తిట్టే వాళ్ళు ఉంటారు, వాళ్ళని భరించాలి. ఇలా చాలా చాలా రకాలుగా ఆ సినిమా ఫీల్డ్ ఉంది. అది చూసి భరించలేక నేను పక్కకు వచ్చేసినాం అనమాట. ఒక రకంగా మేము ఒక షార్ట్ ఫిల్మ్ తీస్తున్నాము, ఫాదర్ క్యారెక్టర్ ఉంది. అనంతపూర్లో అయితే చేస్తాం బ్రదర్, బయటకు వచ్చి రాలేను, బయటకు కూడా రాలేను. కొన్నిసార్లు లక్ సపోర్ట్ కూడా ఉండాలి. మీ ఛానల్కి నా heartful congratulations and heartful good luck అమ్మ గౌరీ. డెఫినెట్గా మీ ఛానల్ సక్సెస్ కావాలి. ఈరోజు ఒక వీడియో చూశానమాట. కన్సిస్టెన్సీ, ఒక బిజినెస్ సక్సెస్ కావాలంటే ఏమేమి ఉండాలంటే డెఫినెట్గా మీ కంటెంట్ అనేది అందులో కరెక్ట్గా ప్రజెంట్ అవుతూ ఉండాలి. ప్లస్ మీరు టార్గెట్ చేసే ఏజ్ గ్రూప్ మీకు కరెక్ట్గా తెలిసి ఉండాలి. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకు ఏ టైప్ ఆఫ్ కంటెంట్ టార్గెట్ చేసి మీ వీడియోలు పెడుతున్నారనేది తెలిసి ఉండాలి. అండ్ ఆల్సో దాంట్లో డెవలప్మెంట్ ఉండాలి. మీరు దాంట్లో స్కిల్స్ డెవలప్ చేసుకుంటూ మీ ఆడియన్స్కి కావాల్సిన వీడియోస్ ఇచ్చినప్పుడే మీ మన ఛానల్స్ అనేది డెవలప్ అవుతుంది. ఈ నాలుగు లేనప్పుడు ఏ యూట్యూబ్ ఛానల్ కూడా సక్సెస్ కాదు, ఏ బిజినెస్ కూడా సక్సెస్ కాదు అని చెప్పేసి కన్సిస్టెన్సీ, ముఖ్యంగా consistency and hard work compulsory చూడాలి. నాలుగు రోజులు వీడియోలు పెట్టి ఐదో రోజు వదిలేస్తే హిట్ కాలేదు, నా ఛానల్ ఎత్తిపోయిందని మాత్రం అనుకోవద్దు. ఇప్పటికి నేను మూడు వేల వీడియోలు చేశాను, దాంట్లో పదహైదు వందల మూడు వీడియోలు బాగలేవు, నాకే తెలుసు. కానీ చేస్తూ ఉంటా, ఏది బాగుందో నా ప్రజలు డిసైడ్ చేస్తారు అని చెప్పి చేస్తూ ఉంటాను. మీ వీడియోస్ చూస్తుంటాం, చాలా బాగుంటాయి. ది Raksha Raksharao, oh very nice, thank you brother. లైకులు కొట్టండి సబ్స్క్రైబర్ని. డోన్లోనే ఒక మీటింగ్ పెట్టండి సార్. డెఫినెట్గా డోన్కి వస్తాను నర్సయ్య గారు, డెఫినెట్గా వస్తాను. మీది ఏటీపీ ఎస్ ఎస్ రవితేజ చిన్న, మాది ఏటీపీ. మీ షార్ట్ ఫిలిమ్స్ డిఓపి వెంకోబరావు నా friend. Oh very nice Parthasarathi గారు. సారు ఒక అద్భుతమైన కెమెరామెన్. నలుగురు ఉన్నారు, ఎవరు బ్రదర్ వాళ్ళు? ఎన్ భాస్కర్. సో చాలా మంచి ప్రశ్న అడిగారు. సో వీళ్ళు వచ్చేసి మా హార్ట్ఫుల్నెస్ గురువులు అనమాట. So Ramachandra of Fatehgarh, Ramachandra of Shahjahanpur, Parthasarathi Chennai, the Kamlesh D Patel Daji ఇప్పుడు. సో హార్ట్ఫుల్నెస్ సంస్థలో వాళ్ళు ముఖ్య గురువులు అనమాట. సో మెడిటేషన్ వాళ్ళ బేస్డ్గానే నడుస్తుంది. సో హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ మొత్తం హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ మొత్తం వాళ్ళ వాళ్ళు ఇచ్చే ట్రాన్స్మిషన్ మీద నడుస్తూ ఉంటుంది అనమాట. సో అది నడుస్తూ ఉంటుంది. సో మెడిటేషన్ చేసేటప్పుడు వాళ్ళ సహకారం నాకు ఉంది కాబట్టి వాళ్ళే నా లోకమైపోయినారు. వాళ్ళతో బాగా డీప్గా ఇంటరాక్షన్ అండ్ ఇంటర్ కనెక్షన్లో ఉన్నా అనమాట. అది జరుగుతుంది. మీరు బాగా యాక్ట్ చేస్తున్నారు మా మామగారితో. ఎవరు అబ్బా మీ మామగారు పేరు చెప్పు. సో గుడ్ ఆఫ్టర్నూన్. భోజనం చేశాను సార్ ఇందాకే, సాంబార్, వంకాయ సాంబారు అన్నం మా అమ్మ చేత తిన్నాను. మీరు కూడా బాగా నవ్విస్తారు రవితేజ. ఓ thank you. మీ మామగారు ఎవరో చెప్పు చెప్తాను. అండ్ ఎన్ భాస్కర్, మీరు జనాలకు మానసిక ఆరోగ్యాన్ని కూడా పంచుతుంటాం. అంటే నేను ఆరోగ్యంగా ఉంటాను, నవ్విస్తూ నవ్వుతూ నవ్విస్తూ ఉండాలని మన టార్గెట్ కాబట్టి డెఫినెట్గా ప్రజలకు కూడా అదే అందాలనే ఉద్దేశంతో ట్రై చేస్తున్నా. ఓ శివయ్య సారా, Shivayya is my daddy, YouTube daddy. చాలా వండర్ఫుల్ పర్సనాలిటీ, చాలా మంచి వ్యక్తి. ఈ వయసులో కూడా సిక్స్టీ నైన్ ఇయర్స్ వయసులో కూడా తూ తూమాడిస్తాడు శరీరాన్ని, ఎగురుతాడు, దుంకుతాడు, డ్యాన్స్ కూడా వేస్తాడు డాడీ. చాలా మంచి. మొన్ననే తాడిపత్రికి వచ్చినాడు. అరవింద్ పోతుల, ఏం గిఫ్ట్ కావాలి బాబు, ఏం గిఫ్ట్ కావాలి చెప్పు. బంగారు వెండి, నా ప్రాణం ఇస్తాను తీసుకుంటావా చెప్పు, తీసుకో, నా ప్రాణం తీసేసుకో అంతే. ఓకే సబ్స్క్రైబ్. ఓ సబ్స్క్రైబ్ చేసుకోవాలా ఇదే ఛానలా? డెఫినెట్గా సబ్ సబ్స్క్రైబ్ చేసుకుంటా. Aravind Pothula zero eight zero eight three డెఫినెట్గా after this live I will subscribe definitely. And ఇంకా ఏమన్నా చెప్పండి, ఏమన్నా క్వశ్చన్స్ అడగండి, షేర్ చేసుకుందాం. So please subscribe to master yourself channel. ఇది మీకు ఉపయోగపడకపోవచ్చు. మీరు ఎక్కడైనా ధ్యానం చేస్తారా, చేశారా, చేస్తారా? నేను ఎక్కడ కూర్చొని ధ్యానం చేసుకోగలను? సినిమాల్లోకి ఎప్పుడు entry Rammohan? No Rammohan, no cinemas. Gift ఏంటి సార్ అలా మాట్లాడుతున్నారు గిఫ్ట్ కోసం? నాకు అర్థం కాలేదు అరవింద్, ఏదో క్లారిటీగా క్వశ్చన్ అడుగు. Like done. Okay G V S Reddy గారు, thank you very much. మీరు ఎప్పుడు ఎప్పుడు ఇలాగే హ్యాపీగా ఉండాలి. Thank you Raviteja. డెఫినెట్గా మనం హ్యాపీగా ఉందాం, హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం లైఫ్ని. హ్యాపీగా ఉంచుకోకపోతే మనం సబ్స్క్రైబా డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేస్తా. ఇప్పుడు చేయొచ్చా? చేయొచ్చు అంటే చేస్తా. Channel activity, hide user from channel, gift అంటే రిమూవ్ రిమూవ్ ఛానల్ యాక్టివిటీ. సర్లే ఇది అయిపోయిన తర్వాత చేస్తాలే రవితేజ డెఫినెట్గా. పార్థసారథి, మీరు లేటెస్ట్గా చూసిన లేటెస్ట్గా మూవీస్ నేను వెళ్ళను బ్రదర్, నేను అన్నీ ఇంట్లో కూర్చొని ఫాస్ట్ ఫార్వర్డ్ కొట్టుకుంటూ చూసేస్తూ ఉంటా. <laughs> నాకంత మూవీ చూసే టైము లేదు, ఓపిక లేదు. ఆ సినిమాలో సెంటిమెంట్లు అంటే మనకు అస్సలు సెట్ కావు. ఓన్లీ జోక్. సబ్స్క్రైబ్ చేయాలంటే ఇప్పుడే ఒక జోక్ చెప్పాలి. <laughs> ఏం లేదండి, గూగుల్ వచ్చిన తర్వాత వైద్యం అనేది చాలా చండాలంగా దరిద్రంగా తయారైంది జనాలకి. సో మొన్న ఒక ఆయన టెన్షన్ టెన్షన్గా వచ్చినాడు. ఏం బ్రదర్ అంత టెన్షన్గా ఉన్నారని అడిగా. అడిగితే ఆయన చెప్పి నా క్వశ్చన్ ఏంటంటే, సార్ యూట్యూబ్లో చూశాను, మా వాడికి ఏజ్కి తగ్గట్టుగా సైజు పెనిస్ కరెక్ట్ లేదంట, బెల్లము వాడి యూట్యూబ్లో చెప్పిన ఏజ్కి తగ్గట్టుగా వాడి బెల్లం సైజు లేదంట.
Storage full. Okay, నేను ఛానల్ పెట్టి వన్ మంత్, ట్విస్ట్ల మీద ట్విస్ట్లు. ఓకే గౌరీ, ఓకే. ఫోన్ వాటర్లో పడిపోయింది, స్టోరేజ్ ఫుల్, కొత్త phone, software update late. Okay, so ఆ బెల్లం ఇంత లేదని చెప్పి వచ్చాడనమాట. నాయన యూట్యూబ్లో బెల్లాలు కూడా పోల్చుకుంటారా, అట్లా పోల్చుకోవద్దండి, పిల్లలు చెడిపోతారు అని చెప్పి ధైర్యం చెప్పి పంపించాను. సో భాస్కర్ గారు, సో నేను పడి పడి నవ్వుకున్న జోక్ అది. ఆ, అది పరిస్థితి. మీకు నచ్చిన టూరిస్ట్ స్పాట్ ఏది? ఆ, కన్హా శాంతివనం. మనం వేరేది ఏం చెప్పం, కన్హా శాంతివనమే చెప్తాం. <laughs> ఆ, పార్థసారథి గారు, కన్హా శాంతివనం అంటే అక్కడ చాలా బాగుంటుంది, ప్లెజెంట్గా ఉంటుంది. So I like to visit more yearly, కనీసం ఫోర్ టు ఫైవ్ టైమ్స్ అన్న విజిట్ చేస్తూ ఉంటాను అనమాట. సో అక్కడికి వెళ్ళి మా గురువుగారిని, గురువు గురువుగారి ప్రజెన్స్ నేను ఎక్కువగా ఫీల్ అవుతుంటాను, ఎందుకంటే వర్క్ ఎక్కువగా జరుగుతుంది అక్కడ. గంగాధర్ పోతే, yes I'm good Gangadhar, excellent. Okay, this message is held for review. View message, what is that? మా హస్బెండ్ ఆయుర్వేదం డాక్టర్. ఓకే, షో ఆయుర్వేదం డాక్టర్ మంచిదే కదమ్మా. ఆయుర్వేదం ఒక రకమైన సైన్సు, హోమియోపతి ఒక రకమైన సైన్సు. మెడిటేషన్ విసుగు పుట్టినంతసేపు చేస్తారు. ఎన్ భాస్కర్, నాకు క్వశ్చన్ అర్థం కాలేదు సార్. <laughs> నాకు రవితేజ ఏదైనా మంచిగా వాడుకుంటే మంచి, కొంతమంది పాడు చేస్తున్నారు. ముఖ్యంగా ఈ గూగుల్ చదువులు వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ అంతా చదువుకొని వస్తారు. మా ఎక్స్పీరియన్స్ ప్రకారం కొంత ఉంటుంది. ఆ, ఓకే ఓకే, హైడ్లో ఉండకండి, లైక్ కామెంట్ డెఫినెట్గానమ్మా, హండ్రెడ్ పర్సెంట్ మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తాం. Afternoon, I'm from Anantapur Manjunath. Nice, very nice. Yeah, okay brothers, thank you very much for being in live all this time, and please continue your support, become ultimate. And లైఫ్లో నవ్వుతూ ఉండండి, నవ్విస్తూ ఉండండి, ఎప్పుడూ హ్యాపీగా ఉండండి. అండ్ మీ చుట్టుపక్కల పాజిటివ్ వైబ్ వచ్చేటట్టు చూడండి. దాజీ, చారీజీ, బాబూజీ, స్వాతి తిర్రి, లాలాజీ, నేను కూడా అభ్యాసినే సార్, మీ యూట్యూబ్ ఛానల్ నేను ఫాలో అవుతాను, చాలా బాగుంటాయి, thank you. అది పరిస్థితి. So don't get distracted by these material illusions. Material life is an illusion, అదొకటి గుర్తుపెట్టుకోండి. మీరు మనం ఎంత సాధించినా ఎండ్ ఆఫ్ the day ఈ శరీరాన్ని వదిలిపెట్టిపోయే రోజుకు మన ఆత్మ సంతృప్తి, మన ఆత్మ చైతన్యం తప్ప ఏది మనతో రాదు. Whether you achieve or not materially doesn't matter. మనం కాకపోతే ఇంకొకరు ఆ, ఈ దీంట్లో అచీవ్ చేస్తారు మన ప్లేస్లో. మనకు భగవంతునికి కావాల్సిన పని చేసి పెట్టడానికి ఆయన ఎప్పుడు సెట్టింగ్ పెట్టుకుంటాడు. So don't think that I'm the only person who can do everything. ఎప్పుడు అనుకోవద్దండి, ఎందుకంటే it is an illusion, అలా అనుకునేలా చేస్తుంటుంది. భగవంతుడు ఉన్నాడు. సో హ్యాపీగా ఉండండి. ఆ, మా ఆయుష్ కూడా పెరుగుతుంది. Thank you రాజు గారు, thank you very much. బామర్ది బామర్ది అంటున్నారు. బావ, నేను మీ బామర్దిని అంటాను ఎవరో మళ్ళీ. Okay, thank you boys, I love you all, stay connected.